నమస్తే friends, I'm Swarooparani, Bala Murugan Energy Crystals YouTube channel నుంచి. ఈరోజు మనకి మంచి ప్రొటెక్షన్ ఇవ్వటం కోసం ఏమి పెట్టుకుంటే మన ఇంట్లో ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము ఉంటుందో, మనం ఫుల్ ప్రొటెక్షన్గా ఉంటాము, ఎలాంటి శత్రుబాధలు, నెగిటివ్ ఎనర్జీసు, కనుదృష్టి పడకుండా ఉండాలంటే ఏం చేయాలి మేడం అని అడుగుతారు. వాటి కోసం అని చెప్పని ఈరోజు మనము ఈ గదల్ని తెప్పించామండి. దీని మీద జై శ్రీరామ్ అని చెప్పని కూడా రాసి ఉంటుంది. మనకి అసలు గద చూడగానే ఆంజనేయ స్వామి లేదా భీమసేనుల వారే మనకి గుర్తొస్తారు. అంటే వాళ్ళందరూ కూడా మంచి ప్రొటెక్షన్ మాస్టర్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ గద యొక్క ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఈ గదల యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూడండి, ఫుల్గా ఉన్నాయి. ఈ గదని మన ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో పక్కన కనుక పెడితే ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి వచ్చే అవకాశం ఉందా? లేదు. మళ్ళ మన పిల్లలు నిద్రించే ఆ గృహంలో, ఆ రూమ్లో గనక పెడితే పిల్లలకి పూర్తిగా ప్రొటెక్షన్గా ఉంటారు. ఈ గద ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏదైనా దుష్ట శక్తులు రావు. అట్లాగే మనకి ఏదైనా చెడు కలలు వస్తాయా? రావు. ఇట్లా మనం ఆంజనేయ స్వామి ఫోటో కానీ పెట్టుకునేసి, ఏదైతే మన పూజా గృహంలో ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి ఫోటో పక్కన ఆయనకి కుడివైపుగా ఈ గదను కనుక మనం ఇలా పెట్టుకుంటే, ఇట్లా మూడు సైజుల్లో ఉంటాయండి. ఈ గదలను కనుక మనం పెట్టుకుంటే మనకి ఫుల్ ప్రొటెక్షన్గా ఉంటుంది. ఎలాంటి చెడు దృష్టిలు కానీ చెడు శక్తులు కానీ ఇంట్లోకి రాకుండా, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా రాకుండా మనం హ్యాపీగా ఉండటం కోసం ఇవి మనకి బాగా ఉపయోగపడతాయి. ఇవి బరువుగానే ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా పిల్లలు నిద్రించే రూమ్లో కూడా మనం పెట్టుకోవటం వలన పిల్లలకు కూడాను మంచి ప్రొటెక్షన్గా ఉంటుంది. వీటి యొక్క ఎనర్జీ లెవెల్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి. ఆంజనేయ ఈ గద ఎక్కడుంటే అక్కడ ఆంజనేయ స్వామి యొక్క ఎనర్జీ కూడా మనకి రిసీవ్ అవుతుంది.